అరణ్యకాండము 51వ సర్గము. జటాయు రావణుల యుద్ధము. ఆ మాటలను విని పంక్తికంఠుడు దురాగ్రహముతో కూడిన రోషము గలవాడై 20 కనుల నిప్పు కణములు రాలుచుండగా జటాయువును ఎదుర్కొనెను. అట్లు తలపడినంతనే ఆకాశమున ప్రళయకాలమందలి పెనుగాలుల తాకిడిచే నెగరగొట్టబడిన పెద్ద మేఘముల వలెను, రెక్కలతో కూడిన రెండు మాల్యవత్ పర్వతముల వలెను వారిద్దరూ గన్పట్టిరి. ఇట్లు వారిరువురకు ఆశ్చర్యకరమగు యుద్ధము జరుగుచుండగా దశకంఠుడు భయంకరులై వాడి అయిన బాణములను కుప్పలు కుప్పలుగా జటాయువుపై విడవకుండగా వర్షధారల వలె కురిపింపగా ఆ శరవర్షమును జటాయువు తన గొప్ప ముక్కుతోడను వాడి అయిన గొప్ప గోళ్లతోడను భూమి యందు పడవైచి క్రోధముతో ఆ రాక్షసుని శరీరమును పుండ్లు పడినట్లుగా గోళ్లతోనూ కాళ్లతోనూ గీరి ఎంతయో నొప్పి కలుగజేయగా రాక్షసరాజు యముని దండముతో సమానమై భయంకరములైన 10 బాణముల నెక్కుపెట్టి జటాయువా, వీనిచే నీవు చచ్చదో సుమా అనుచు నారిని లాగి వేగంగా నతనిపై వైచెను. వానికి భయపడక ఆ రాక్షసుని రథంపైనున్న జానకిని బాష్పపూర్ణలోచనను చూచి విరోధిపై సాహసమును చూపుచు వానిపైకి దూకి ముత్యములు పొదిగినదియు వాడి అయిన బాణములు సంధించినదియు నగు అతని వింటిని రెండు ముక్కలై పడునట్లుగా త్రుంచి జటాయువు భూమిపై పడవేయగా రావణుడింకొక విల్లు ధరించి శౌర్యముతో విడవని కోపముతో బాణ సమూహములచే ముంచగా ఆ బాణముల మధ్య కొంచెంసేపు జటాయువు గుటిలోనున్న పక్షివలే నుండి విపరీతమైన రెక్కల వేగముతో ఆ బాణముల ఎగురగొట్టి విల్లు త్రుంచెను. ఆ రాక్షసుని యొక్క గొప్పనైన కవచమును తన రెక్కల దెబ్బచే పొడి అయి నేలరాలు చేసెను. బంగారపు కవచములు తొడిగిన పిశాచకరములను చంపి నేలబడనేసెను. స్వేచ్ఛాగమనము గలదియు మంచి నగులతో కూడినదియు అగ్ని వంటి కాంతి గలదియు నగు రథమును భూమిపై పడగొట్టి చంద్రుని వలె తెల్లనై ప్రకాశించు గొడుగును వజ్రములను వాటిని పట్టుకున్న వారితో కూడా నేల కొరగజేసి ముక్కుతో సూతిని తలను పట్టి త్రుంచివేయగా ఆ రాక్షసాధిపతి విరిగిన విల్లు గలవాడును చచ్చిన సారథి గలవాడును నేల కొరిగిన గుర్రములు గలవాడును అయి సీతను గట్టిగా అంకమున పట్టుకొని భూమిపై పడెను. విల్లు విరిగిన వాడై విరిగిన వాహనములు గలవాడై నేలపై పడిన దేవతా విరోధిని చూచి భూతజాలములన్నీయు పక్షిరాజును మేలు మేలని మంచి పొగడ్తలతో మెచ్చుకొనెను. ముసలివాడగుట చేత బడలిక చెందియున్న మహాబలశాలియగు ఆ పక్షిరాజును చూచి ఆ మనుజాశనుడగు రావణుడు సంతోషముతో సీతతో కూడా ఆకాశంనకెగిరెను. అట్లు వెళ్ళుచున్న రాక్షసరాజును చూచి జటాయువు తెగింపు చేసి రావణున కడ్డుపడి అతనితో నిట్లనెను. వజ్ర సమానమైన బాణములు గల ఆ రామచంద్రుని భార్యను నీవు తీసుకుని వెళ్ళుట రాక్షస కులం మూలముట్టుగా చెడిపోటుకే సుమా. రావణుని జటాయువు పరుషోక్తులాడుట. ఓ వివేకము లేనివాడా, స్నేహితులతోడను బంధువులతోడను పుత్రులతోడను మంత్రులు సైన్య సమూహములతోడను మనుమలతోడను కలిసి విషమును పవిత్రమని త్రాగెదవా?
రాగల ఫలితమును తమ మనమునందు కనిపెట్టలేని వారై మూఢులు బుద్ధిలోపముతో ఉద్రేకముతో అకార్యము చేసి చివరకు నీవలే ఆపదలందు మునిగెదరు. యముడు నీ మెడయందు పాసమును బిగింపగా ఎచ్చటికి పోయినను నీకే విధముగా చావు తప్పనురా. ఎరతో కూడా గాలమును మృంగిన విధముగా నైతివి గదరా. శక్యము కానిదని ఎరుగక మహాత్ములైన వారితో పగపెట్టుకొంటివి. వారు నీకంటే తక్కువ వారుగారు. నీవి విధముగా తన యాశ్రమములో నున్న సీతను దొంగిలించుటచే భయంకరమైన క్రోధమును పొందినవాడే రాముడు నిన్ను బంధువులతో సహా యుద్ధమునందు చంపివేయును. ఓరి రావణ, చెడిపోకుము. భీరువలే ఈ సీతను దొంగలించి వేగంగా పరిగెత్తదువు. మనస్సునందు ఆలోచించి చూడగా ఇది జగము నిందించడి దొంగ పని గాని పౌరుషము గలవాని విధమా? నీవు శౌర్యవంతుడవైనచో ఒక్క ముహూర్తకాలము నిలువుమురా రావణ. యుద్ధమందు రాముని చేత నీవును నీ తమ్ముని వలెను పెద్ద నిద్రను పొందెదవు. మరణము సమీపించినచో పురుషుడు తన నివాసమునకు కారణమైన పాపమును తలపెట్టును. అట్టి చెడు పనిని నీవిప్పుడు చేయదలపెట్టితివి. రాక్షస, ఏ పురుషుడైనను లోకమంతయు నేలువాడు గాని ఆ బ్రహ్మదేవుడు గాని తన ప్రాభవము నశించుటకే పాపానుబంధ కార్యమును చేయును అని ఇట్లు హితకరములైన నీతివాక్యములను చెప్పుచు వేగముగా వీపుపై వ్రాలి తన గోళ్లతో అతని శరీరమును చీల్చుచు మదమతిశయించి చెలరేగిన ఏనుగును మావటీయుడు సాటిలేని అంకుశముతో వేగముగా కృచ్చుచు లొంగదీసుకొనినట్లు వాని వేగము తగ్గునట్లు అనొచ్చెను. జటాయువు తన వాడి అయిన గోళ్లతోనూ తన ముక్కనడు బాణముతోనూ రాక్షసుని తల వెంట్రుకలను గొప్ప బలంతో పట్టిలాగగా రావణుడు కోపముతో పెదవి కొరుకుకొనుచు గిర్రున తిరిగెను. అట్లు తిరిగి భూపుత్రిని ఎడమవైపున పట్టుకొని గొప్ప వేగముతో హస్తముతో జటాయువును గొట్టెను. అరుణపుత్రుడు ఆ దెబ్బకు తప్పుకొని ఎదుటకు తిరిగి రావణుని ఎడమ చేతులను 10ంటిని తన ముక్కుతో త్రుంచి నేలపై పడవేయగా ఆ 10 చేతుల సమూహము వెంటనే పుట్టలో నుండి విషంతో కూడిన పాములు వెలువడినట్లు మరల మొల్చెను. అంతటా దశకంఠుడు భరింపరాని రోషముతో మండుచున్న కన్నులు గలవాడై సీతాదేవిని విడిచి పిడికిళ్లతో గ్రుద్దుచు కాళ్లతో తన్నుచు పక్షీంద్రుని మహాపరాక్రమముతో తాకగా ఆ పక్షిరాజుకును రాక్షసేంద్రునకును కొంతసేపు ఘోర యుద్ధము జరిగెను. రావణుడు జటాయు యొక్క రెక్కలు నరుకుట. అప్పుడు శ్రీరామునికై శ్రమించుచున్న పక్షిరాజు యొక్క పాదములను పెద్ద రెక్కలను పదునుగల కత్తితో రాక్షసుడు భూమిపై పడినట్లుగా నరికెను. అట్లు నరకగా గురగురమనుచు గొంతుకయందు కొద్దిగా ఊపిరాడుచుండగా ప్రాణములు పోవుచున్న జటాయువునకై సీతాదేవి స్వంత బంధువునకు వలె దీనముగా నేర్చెను. చీకటి కొండవలే నేలపై పడియున్న జటాయువును తెల్లని వర్ణము గల ఎదగలవానిని రావణుడు చూచెను. చల్లారిన దావాగ్ని వలె రాముని ఆశ్రమ సమీపమున పడియున్నవాడును కంటగత ప్రాణుడును అగు జటాయువును చూచి.
అరణ్యకాండము 51వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.